హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికాలో వారానికి ఒకసారి మటన్ కానీ కూరగాయలు కానీ తెచ్చుకుంటారు కదా.
బాత్.
కూరగాయలు అయితే మనకు బ్యాక్టీరియా అంటూ ఉండదు. మటన్, చికెను అలా పచ్చిగా స్టోర్ చేసుకుంటే మనకు క్రిములు ఏమన్నా చేరుతాయన్న ఆలోచనతో నేను మా పాపకు చెప్పా, ఇలా చేసుకొని స్టోర్ చేసుకోమని. ఇలా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు మూడు నెలలైనా రెండు నెలలైనా మనకి ఎప్పుడైనా కూడా పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. పిల్లలకు సాయంత్రం పూట మనం నూడిల్స్, బర్గర్స్ ఇలాంటి మనం తినకుండా మనం ఏం తింటున్నామో చిన్నప్పటి నుంచి ఆ అలవాట్లే పిల్లలకు చేసుకొని పెట్టుకోమని చెప్పి ఇలా చూపించి వీడియో చేశాను. ఇదిగోండి, ఇలా డీపర్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నాలుగు ముక్కలు తీసుకొని కొద్దిగా లైట్గా వేయించుకొని ఉప్పు కారం చల్లుకొని పిల్లలు పెట్టుకుంటే ఇవి వాళ్ళ స్నాక్స్లా ఉంటుంది, స్టామినా ఉంటుంది, తిన్నా కూడా ఆరోగ్యం పాడవదు. అలా చేసుకోండి. ఇలా మన అమెరికా ఫుడ్స్ వాళ్ళకు అలవాటు కానీ మన ఇండియన్స్కి అయితే అలవాటు ఉండదు కదా. మనం అమెరికాలో ఉన్నా కూడా మన ఇంట్లో మన పద్ధతుల్లో మనం చేసుకుని తింటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది.